ఓం శాంతి. ఈరోజు ప్రత్యేకంగా నిన్న తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ సందర్భంగా ఏదైతే ఈ మధ్యకాలంలో కొన్ని నెలల సంధి బ్రహ్మకుమారీస్ మీద ఏదో దుష్ప్రచారం జరుగుతుందో, తర్వాత బ్రహ్మకుమారీస్ మీద క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుందో, వీళ్ళని డిఫేమ్ చేయడానికి, వాళ్ళు ఉన్న ఇమేజ్ని టార్నీ చేయడానికి ఈ కొన్ని సోషల్ మీడియాని ఆధారం చేసుకొని కొంతమంది వ్యక్తులు మేబీ సరిగా అవగాహన లేనందువల్ల మన చెల్లెలు కానీ తమ్ముడు కానీ వాళ్ళు చేసిన దానికి ప్రప్రథమంగా ఏదైతే హైకోర్టు స్పందించి యూట్యూబ్ కూడా డైరెక్షన్ ఇవ్వడము, తర్వాత దానికి మన శాంతి సరోవర్ డైరెక్టర్ అయిన రాజయోగిని బ్రహ్మకుమారి కుల్దీపు అక్కయ్య వేసిన కంప్లైంటు పోలీస్ వాళ్ళు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ మొదలైంది. మొదలైన ఈ మధ్యకాలంలో కూడా వాళ్ళు ఆగకుండా దుష్ప్రచారం చేయడం జరిగింది. అందులో మా జయకృష్ణ అడ్వకేటు బ్రహ్మకుమారి తరఫున మరి స్పాంటేనియస్గా స్పందించి లంచ్ మోషన్ తీసుకొని నిన్న ఆర్డర్ తీసుకొని ఆర్డర్ కాపీ కూడా మధ్యాహ్నము ఆర్డర్ తీసుకొని సాయంత్రం వరకు ఆర్డర్ కాపీ ఇచ్చి అందరికి సర్క్యులేట్ చేయడము ఈరోజు భారతదేశమే కాకుండా దేశ విదేశాలలో కూడా మరి హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన జడ్జి గారికి, ఈ జయకృష్ణకి, ఇక్కడున్న కుల్దీప్ అక్కయ్య గారికి ఎనలేని యొక్క స్పందన నలుమూలకెళ్ళి వస్తూ ఉంటుంది. మాకు చాలా సంతోషము. ప్రెస్, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా వాళ్ళు వాలంటరీగా ఇంత పెద్ద ఒక మంచి విషయాన్ని ప్రముఖంగా ప్రచురించడానికి, పబ్లిష్ చేయడానికి ముందుకొచ్చినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. బ్రహ్మకుమారీసు 1936-37లో స్థాపించబడి భగవత్ ప్రేరణ ద్వారా స్థాపించబడినటువంటి ఆది దేవి దేవత సనాతన ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఇది పుట్టినటువంటి యొక్క ఆర్గనైజేషన్. ఆది దేవి దేవత సనాతన ధర్మము బ్రహ్మకుమారీసులో చెప్పినట్లు స్పష్టంగా చేసినట్లు మనకి ఇంకెక్కడ దొరకదు.
బ్రహ్మకుమారీసు దేవతలను నమ్ముతారు. దేవతలు మన పూర్వీకులు. మనలోనే ఆ దేవీ దేవతలు కొంతమంది పునర్జన్మలో వచ్చి ఉండొచ్చును. ఆ దేవీ దేవతలే హిందువులు అయినారు, వేరే మతాలకు కూడా పోయి ఉండొచ్చును. కానీ హిందూ ఇజాన్ని మేము నమ్ముతాము, హిందూ మతాన్ని నమ్ముతాము. హిందువులు మా పూర్వీకులు. హిందూ ధర్మ పరిరక్షణకు కూడా మేము అంతకంటే ఇంక ముందు ఆది దేవి దేవత సనాతన ధర్మానికి నిర్వచనము, జీవనం గడిపేటువంటి యొక్క సంస్థ ఈ యొక్క బ్రహ్మకుమారి సంస్థ ద్వారానే వీలవుతూ ఉంటుంది. నేను 25 సంవత్సరాల నుంచి 1999లో హైకోర్టు న్యాయమూర్తిగా అయినప్పుడు నాకు ఈ యొక్క స్పిరిచువల్ నాలెడ్జ్ దొరకడం వల్ల బహుశా నేను ఈ నాలెడ్జ్ ద్వారానే ఇన్ని వేల కేసులు ఏ రకమైన ఒక జడ్జి, ఒక న్యాయమూర్తి రాజ్యాంగబద్ధంగా శపథం తీసుకుంటాడో దానికి తూచ తప్పకుండా మెలిగినటువంటి వ్యక్తి నేను చెప్పవలసిన అవసరం లేదు, మీకు అందరికీ తెలుసు, ప్రపంచాన్ని అందరికీ తెలుసు. అంటే ఈ జ్ఞానంతోనే సాధ్యమైంది. కానీ నా యొక్క ఓతును నిలబెట్టుకోవడానికి, నా యొక్క ప్రమాణాన్ని నిలబెట్టుకోవడానికి ఇది అంత సులభంగా సాధ్యం కాదు న్యాయమూర్తులకు కూడా. కాబట్టి ఇది ఇక్కడ ఈ సంస్థలో నేను న్యాయమూర్తిగా ఉన్నప్పుడు జ్యుడిషియల్ అకాడమీలో జడ్జెస్కు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఇక్కడ 3 రోజులు ట్రైనింగ్ తీసుకునేవాళ్ళు. ఈ యొక్క టెంపుల్స్ల ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ ఇక్కడ వచ్చి తీసుకున్నారు, లీగల్ సర్వీసెస్ వాలంటీర్స్ ఇక్కడ వచ్చి తీసుకున్నారు, టీచర్స్ తీసుకొని వాళ్ళకి రిజల్ట్స్ బాగుపడ్డాయి. ఎన్నో మంది, వేల మంది, లక్షల మంది వాళ్ళ యొక్క కోపాన్ని తగ్గించుకున్నారు, చెడు అలవాట్లను తగ్గించుకున్నారు. పంచమ సింగ్ అన్నటువంటి 100 మందిని చెప్పినటువంటి డాకు కూడా మారి ఒక పవిత్రమైన జీవితము ఆయన బిడ్డను కూడా బ్రహ్మకుమారీసికి సమర్పణ చేసి అంత పరివర్తన చెందిన ఒక అంటే కరడుగట్టిన క్రిమినల్స్ కూడా మారినారు. కాబట్టి ఈ బ్రహ్మకుమారీస్ సనాతన ధర్మము కాదు, హిందూ వ్యతిరేకులు. తర్వాత వీళ్ళ లోపల ఏదో రకమైన చెడు దొరుకుతుంది. మీరు చూసినట్లయితే ఆ సిస్టరు, ఆ తమ్ముడు ఏదైతే దుష్ప్రచారం చేసినారో ఇక్కడ చాలా కన్య పిల్లలను కూడా టార్గెట్ చేసి వాళ్ళని క్యారెక్టర్ని చెడగొడతారు అనేది ఎంత దుర్మార్గమైన మరి మేము ఆ మాట అనకూడదు, కానీ ఊహించకూడా ఊహించలేము. అటువంటి యొక్క తప్పుడు ప్రచారం చేసి, దుష్ప్రచారం చేసి, వాళ్ళు ఎక్కడో బ్రహ్మకుమారిస్లో ఉన్నవాళ్ళు కాదు. వీరేంద్ర దీక్షిత్ అనే ఒక సంస్థ, అతను ఇతని యొక్క దుర్వినియోగం చేస్తూ ఉన్నాడో బ్రహ్మకుమారి పేరు మీద ఒక సంస్థను పెట్టుకొని అక్కడ వెళ్ళి అక్కడ వారికి ఇబ్బంది జరిగి దాని మీద చెప్పడం కాకుండా అందులో బ్రహ్మకుమారీస్ కూడా కలపడం అనేది చాలా ఘోరమైన విషయంగా భావిస్తూ, మరి దానికి నిజంగా ఆ హైకోర్టు న్యాయమూర్తి వారి తండ్రి కూడా గొప్ప చీఫ్ జస్టిస్, వాళ్ళ పెద్ద నిజంగా వారికి ఎన్ని ఆశీర్వాదాలు ఉంటాయో అంత అంత న్యాయంగా ధర్మంగా స్పాంటేనియస్గా స్పందించి లంచ్ మోషన్లోని ఇంత చక్కటి ఆర్డర్ ఇచ్చినందుకు మరి వారికి ధన్యవాదాలు మనం చెప్పడం కాదు, కానీ వారికి ఎన్నో బ్లెస్సింగ్స్, గుడ్ విషెస్ కూడా బ్రహ్మకుమారీస్ ద్వారా మీ అందరు కూడా దాన్ని పబ్లిష్ చేయడానికి వచ్చినటువంటి మీ అందరికి కూడా మా యొక్క ధన్యవాదాలు. తర్వాత మీరు ఏ ప్రశ్నలకైనా కూడా, ఏ కాంప్లికేటెడ్ ప్రశ్నలకైనా కూడా మీరు ఆ యూట్యూబ్లన్నీ మీరు మీడియా చూసి ఉంటారు. చూసిన తర్వాత ఏ ప్రశ్నలకైనా మేము జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి తర్వాత కుల్దీప్ బెహన్ గారు మిగతా వాళ్ళు వాళ్ళ యొక్క మినిమం చెప్తారు. కాబట్టి దీని గురించి ఎంతవరకు ఉందంటే నేను తూచ తప్పకుండా డీప్లీ ఇన్వాల్వ్ అయిన వ్యక్తిని. నాలాగానే ఎంతోమంది ఇంజనీర్స్, డాక్టర్స్, సైంటిస్ట్స్, తర్వాత అన్ని ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు ఒక నీతివంతమైన, నిజాయితీవంతమైన, కరప్షన్ లేకుంటటువంటి, ఎటువంటి స్ట్రెస్ స్ట్రెయిన్ లేకుంటున్నటువంటి నిష్పక్షపాతమైన నిర్ణయాలు చేసుకుంటూ లక్షల మంది లాభపడినటువంటి ఒక సమాజాన్ని, ఒక దైవీ సంప్రదాయాన్ని మనం సృష్టించడానికి కంకణం కట్టుకొని బ్రహ్మకుమారీస్. బ్రహ్మకుమారీస్ అంటే చాలామందికి ప్రపంచానికి తెలియదు, కానీ వాళ్ళలో ఉన్నటువంటి దైవత్వము, పవిత్రత, వాళ్ళ యొక్క సమర్పణ బుద్ధి, త్యాగము, బ్రహ్మకుమారీస్ ఒక్కటి ఆర్గనైజేషన్ మాత్రమే ఈ మాతృశక్తిని, స్త్రీ శక్తిని ముందుంచి వాళ్ళ ద్వారా, ఎందుకంటే మాతృదేవోభవ ఫస్ట్ దేవత మాతృ కాబట్టి స్త్రీల ద్వారా నడిపించేటువంటి యొక్క ఇదే ఒక్కటే సంస్థ ప్రపంచంలో. ఇది యునెస్కోకు, యునైటెడ్ నేషన్స్ కూడా అఫిలియేటెడ్ అయ్యింది. ప్రపంచ దేశాలలో సర్వవ్యాపి చెంది ఉన్నది. ఎన్నో పీస్ అవార్డ్స్ పొందినారు, ఎంతో సామాజిక సేవ చేస్తున్నారు. రాజ్యాంగబద్ధంగా ఈ యొక్క ఆర్గనైజేషన్ నడుపుతూ ఉంటుంది. ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రేటర్నిటీ, తర్వాత ఏ రకమైన ఎక్స్ప్లాయిటేషన్ లేకుండా, డిస్క్రిమినేషన్ లేకుండా ప్రపంచాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ఆర్గనైజేషన్ని రక్షించుకోవడానికి, పరిరక్షించుకోవడానికి మనందరిపైన బాధ్యత ఉందని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ బ్రహ్మకుమారిస్కి ప్రత్యేక ధన్యవాదాలు.